పదకొండవ తేదీ సెప్టెంబరు నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానం కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము నలభైవ సంకీర్తన ఆరవ వచనాన్ని చదువుకుందాము. బలులనైనను నైవేద్యములనైనను నీవు కోరుటలేదు, నీవు నాకు చెవులు నిర్మించియున్నావు. దహన బలులనైనను పాప పరిహారార్థ బలులనైనను నీవు తెమ్మనలేదు. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. విధేయత అనే అనుభవము ఎంత గొప్ప ఆశీర్వాదకరమైనదో ఈ ఉదయకాలము వాక్యము ద్వారా నేర్చుకొనబోతూ ఉన్నాము. కీర్తనాకారుని ద్వారా తెలియచేయబడిన మాట ఏమిటనగా, దేవుడు మనం అర్పించే అర్పణల కంటే కూడా, శ్రేష్టమైన బలుల కంటే కూడా విధేయతను ఎక్కువగా కోరుకుంటున్నారు అనే విషయాన్ని మనము గ్రహిస్తూ ఉంటాము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి విధేయత చూపుట వలన కలిగే ఆశీర్వాదములు, ప్రతిఫలములను గురించి మనము ధ్యానించేదము. దేవునికి విధేయత చూపుట మన కర్తవ్యం మాత్రమే కాదు, మన జీవితంలో ఆయన సమృద్ధిగా ఉన్న ఆశీర్వాదములను అనుభవించుటకు అది ఒక మార్గం కూడా. యేసుక్రీస్తు ప్రభువారు విధేయతకు గొప్ప మాదిరిగా మనకున్నారు. ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తనను తాను తగ్గించుకొనెను అని ఫిలిప్పీ పత్రికలో పౌలు గారు తెలియచేశారు. అంటే విధేయత కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ఎంతగా అప్పగించుకొని ఉన్నారో మనము యేసయ్య జీవితాన్ని చూచినప్పుడు గ్రహించగలుగుతూ ఉంటాము. కాబట్టి ప్రియ స్నేహితులారా, విధేయత అనేది చాలా శ్రేష్టమైన దైవిక గుణము అని జ్ఞాపకం చేసుకోవాలి. యేసయ్య ఇలా చెప్పారు, తండ్రి, నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్ము అని చెప్పి. అనగా విధేయతలో పరిపూర్ణమైన స్థాయిలో యేసుక్రీస్తు ప్రభు చేరుటను ఈ ప్రార్థన ద్వారా మనం చూస్తూ ఉంటాము.
కనుక విధేయత చాలా శక్తివంతమైనది అనే విషయాన్ని దయచేసి మనం మర్చిపోకూడదు ప్రియులారా. ఎందుకు అనంటే విధేయత ద్వారా ఎన్ని కార్యములు మనము చూడగలుగుతాము అనేది గ్రహించుతూ ఉంటాము. రోమాపత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో ఒకని అవిధేయత వలన ఎంత నష్టం కలిగిందో చూపిస్తూ పౌలు గారు ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు అని తెలియచేసి ఉన్నారు. అంటే ప్రియులారా, విధేయత చాలా ప్రభావవంతమైనది, శక్తివంతమైనది, చాలా ఆశీర్వాదకరమైనది. కనుక విధేయత ద్వారా మన జీవితంలో చూడగలిగే ఆశీర్వాదాలను మనము మచ్చుకు కొన్ని విషయాలను జ్ఞాపకం చేసుకొనగలిగితే, వాక్యములో నుండి ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుతూ ఉన్నాను. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు మోషే గారి ద్వారా తెలియచేస్తున్నటువంటి సంగతులు ఇవన్నీ కూడా. ఎవరైతే విధేయత కలిగి ఉంటారో వారు భౌతికపరమైన దీవెనలు స్వతంత్రించుకుంటారు. ఆరోగ్యము, శ్రేయస్సు, శాంతి, ఆనందము మొదలైనటువంటి వాటన్నిటి నుండి సంబంధించినటువంటి దీవెనలు వారు సంపూర్ణంగా పొందుకుంటారు అనేది ఈ ఇరవై ఎనిమిదవ అధ్యాయము ద్వితీయోపదేశ కాండము ద్వారా మనము గ్రహిస్తూ ఉంటాము. విధేయత చూపించే వారికి దేవుని అనుగ్రహము లభిస్తుంది. అవును ప్రియులారా, దేవుని అనుగ్రహానికి అతి ఉన్నతమైనటువంటి మార్గం ఏది అనగా విధేయత కలిగి ఉండడమే. విధేయత అనేది ఆశీర్వాద ద్వారము తెరవబడ్డానికి ఒక సాధనమని భక్తులు చెప్తూ ఉంటారు. చాలాసార్లు మనము విధేయత అనేది మర్చిపోయి ఆశీర్వాదములు కావాలి అని ఆశపడుతూ ఉంటాము. కానీ ప్రియులారా, దేవుడు చూసేది ఏమిటంటే ఒకని విధేయత. మనము విధేయత ద్వారా సంపూర్ణంగా దేవునికి అప్పగించుకుంట ద్వారా, పరిపూర్ణంగా దేవుని చిత్తానికి అంగీకరించుట ద్వారా మనము ఆశీర్వాదపు ద్వారాన్ని తెరుచుకునే రీతిగా మన జీవితంలో కలిగి ఉంటాము. భక్తులందరినీ మనం చూస్తూ ఉంటాము. ఎన్ని ఆశీర్వాదాలు! అబ్రహాముకు దేవుడు ఏడు రకాలైన ఆశీర్వాదాలను జ్ఞాపకం చేశారు. అయితే వాటన్నిటికీ ఒకే ఒక మాట చెప్పబడింది, నీవు వచ్చినప్పుడు అని చెప్పి. కనుక చూపించే దేశానికి గనక అబ్రహాము రాగలిగితే ఈ ఆశీర్వాదములన్నిటినీ కూడా అబ్రహాము స్వతంత్రించుకుంటాడు. అందుకనే అబ్రహాము తన జీవితంలో దేవునికి అప్పగించుకున్న అనుభవాన్ని చూస్తూ ఉంటాము. అతడు దేవుని నమ్మెను అనే మాట.
కనుక ఉదయకాలం వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా సహోదరి, దేవుని పట్ల పరిపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి దేవునికి సంపూర్ణంగా మనల్ని మనము అప్పగించుకొనగలిగినప్పుడు భౌతికపరమైన ఆశీర్వాదములన్నిటినీ కూడా మనం పొందుకుంటాము. ఇరవై మూడవ సంకీర్తనలో వ్రాయబడింది, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. అనగా ప్రభువుకు విధేయత చూపించి వెంబడిస్తే ఏ కొదువ కూడా మన జీవితంలో కనిపించదు అనే విషయాన్ని మర్చిపోవద్దు. అలాగే మనం నూట పంతొమ్మిదవ సంకీర్తన నూట అరవై ఐదవ వచనములో ఇలా వ్రాయబడింది, నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు అని. అనగా విధేయత కలిగి ఉంటే భౌతికపరమైన ఆశీర్వాదములు మాత్రమే కాదు, అంతర్గత శాంతి కూడా వారి జీవితంలో కలిగి ఉంటారు. ఈనాడు చాలామంది జీవితంలో అన్నీ ఉండొచ్చు, కానీ శాంతి సమాధానాలు లేకుండా జీవితం ఎంత దుర్భరంగా ఉంటుందో మనము చూడగలుగుతూ ఉన్నాము. దేవుని బిడ్డలారా, ఆనాడు నాబాలు అనే వ్యక్తిని చూస్తున్నాము. ఆస్తిలో చాలా గొప్పవాడే, కానీ హృదయంలో నెమ్మది లేనటువంటి జీవితాన్ని కలిగిన వాడు. భయాందోళన, ఎంతో భయము చేత నింపబడిపోయి ఆ గుండె బిగుసుకుపోయిన వాడై మరణించినట్లుగా మనం చూస్తూ ఉన్నాము కదా. కనుక ఏది కూడా మన జీవితంలో శాంతి సమాధానములను కలుగు చేయలేదు. కానీ దేవునికి మనం ఎప్పుడైతే విధేయత చూపిస్తామో, వాక్యం అంటుంది, నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు. అనగా వాక్యానికి తమ జీవితాలను అప్పగించుకున్నప్పుడు వారు నిజమైనటువంటి నెమ్మది సమాధానాన్ని అనుభవించగలుగుతూ ఉంటారు. ప్రియులారా, ఇక్కడ శాంతి లేక నెమ్మది అనేటువంటి మాటలో వారి జీవితాలలో ఏది కూడా వారిని తడబడనీయనటువంటి అనుభవాన్ని సూచిస్తూ ఉంది. అవునండి, ఈ దినాల్లో మానవ జీవితాల్లో అనేకమైన పరిస్థితులు మనల్ని కలవరపరుస్తూ ఉంటాయి, కృంగదీస్తూ ఉంటాయి, భయాందోళనకు గురి చేస్తూ ఉంటాయి. కానీ విధేయత దేవుని పట్ల కలిగిన వారి జీవితాల్లో ఏది కూడా వారిని కదల్చలేదు. వారు చెక్కు చెదరకుండా అదే నెమ్మదిలో జీవిస్తూ ఉంటారు. మనం దేవుని చిత్తమునకు అనుగుణంగా జీవిస్తున్నాము అనే విషయాన్ని తెలుసుకోవడం ద్వారా వచ్చే లోతైన ప్రశాంతత వర్ణించలేము. అవును ప్రియులారా, ఎప్పుడైతే దేవుని ఆలోచన ప్రకారంగా నీవు జీవిస్తున్నావో, ఆ సంగతిని గ్రహిస్తావో, అంతకు మించిన నెమ్మది మన జీవితంలో కనిపించదు. అలాగే ఇంకొక మాట కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే అది యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందాం.
యేసయ్య చెప్తున్నారు, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. విధేయత కలిగిన వారి జీవితాల్లో మరొక ఆశీర్వాదం ఏమిటంటే వారు దేవునితో సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉంటారు. అవునండి, భౌతికపరమైన దీవెనలు మాత్రమే కాదు, అంతర్గత శాంతి మాత్రమే కాదు, వారు దేవునితో మంచి సంబంధాన్ని కలిగి ఉంటారు. ప్రభు చెప్తున్నారు, నా మాట గైకొన్నప్పుడు నా తండ్రి నేను వారి యొద్దకొచ్చి నివాసం చేస్తాము. అంటే విధేయత దేవునితో సన్నిహిత సంబంధాన్ని పెంపొందింప చేస్తూ ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉన్న మన సంబంధాల కంటే, మన సహవాసాల కంటే, మనుషులతో మనం కలిగి ఉన్నటువంటి సాన్నిహిత్యం కంటే కూడా దేవునితో ఎల్లప్పుడూ కూడా పటిష్టమైన సంబంధ సాన్నిహిత్యాన్ని కలిగి ఉండాలి. అదే మన జీవితాలు దీవెనకరంగా ఉండడానికి, జీవం కలిగి ఉండడానికి, మేలుకరంగా ఉండడానికి సహాయం చేస్తూ ఉంటుంది. కనుక ప్రభువు మన నుండి కోరుకుంటున్నారు విధేయత చూపించాలి అని. విధేయత నేర్చుకోవాలి. పౌలు గారు నేర్చుకున్నారు, యేసుక్రీస్తు ప్రభువారు జీవితమంతట్లో చూపించారు, భక్తులందరూ కూడా విధేయత ద్వారా వారి జీవితాలను కొనసాగించారు. కనుక వాక్యం వింటున్న మనం అందరము కూడా మనల్ని మనము దేవునికి అప్పగించుకుందాం, దేవుని చిత్తానికి అప్పగించుకుందాం, దేవుని మార్గానికి అప్పగించుకుందాం. మన సొంత ఆలోచన విధానాలు కాకుండా దేవుని ఆలోచనే మన ఆలోచనగా చేసుకుందాం. తద్వారా అనేకమైన ఆశీర్వాదాలు, ప్రతిఫలము మన జీవితంలో పొందగలుగుతాము. ఈ జీవితం ఆనందకరంగా మార్చబడుతుంది. అలాంటి ఉన్నతమైన ఆశీర్వాదపు అనుభవంలోనికి ప్రభు మనందరినీ కూడా నడిపించునుగాక. ఆమెన్. మహాపరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసయ్యా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ వేకువజామున మీ సన్నిధిలో చేరిన మమ్మలను జ్ఞాపకం చేసుకొని మీ శ్రేష్టమైన మాటలు మాకు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ప్రభువా, విధేయత మాత్రమే మీరు కోరుకుంటూ ఉన్నారు. మేము అర్పించే వాటన్నిటికంటే కూడా శ్రేష్టమైన అర్పణగా మీరు భావిస్తున్నది మేము చూపించే విధేయత. ప్రభువా, విధేయతలో ఉన్న శక్తిని, విధేయత ద్వారా లభించే ఆశీర్వాదములను మీరు మాకు తెలియచేసినందుకు మీకు వందనాలు. ఎన్నో పర్యాయములు ప్రభువా అవిధేయత చూపించి మేము ఎన్నో పోగొట్టుకుంటూ ఉన్నాము. కానీ ప్రతి క్షణము కూడా, ప్రతి విషయంలోనూ కూడా మమ్మలను మేము అప్పగించుకునే అనుభవంలోనికి మీరు మమ్మల్ని నడిపించండి తండ్రి. వాక్యం విన్న వారందరినీ కూడా మీరు ఆశీర్వదించమని వేడుకుంటున్నాను ప్రభువా.
వారి జీవితాల్లో మేలు చేయండి నాయన. వారి కుటుంబాల్లో నెమ్మది సమాధానం అనుగ్రహించండి. వారి భక్తి జీవితంలో ప్రభువ ఆశీర్వాదములు చూడగలిగినట్లుగా సహాయం చేయండి. మీ చిత్తాన్ని వారి జీవితంలో వెంబడిస్తూ మీరు కోరినటువంటి అనుభవంలో వారు ఉండుటకు సహాయపడండి. దైవజనులను, వారి కుటుంబాలను, వారికి అప్పగించిన పరిచర్యను కూడా జ్ఞాపకం చేసుకుని సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి. మమ్మల్ని అందరినీ కూడా మీ వాక్య ప్రకారంగా జీవింపచేసి మీరే మహిమ పొందమని యేసు నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తి కలిగినటువంటి త్రియేక దేవుని సన్నిధి సదాకాలం మనకు తోడైండి ఈ శ్రేష్టమైన అనుభవంలో మనల్ని పాలిభాగస్తులుగా చేయునుగాక. ఆమెన్.